నమస్కారం అండి. Adhirindhi TVని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం తెలుగు గురించి మాట్లాడుకుంటున్నాం. తెలుగు గురించి మాట్లాడుకోవడానికి ముందు మనకి సంస్కృత పదాలు వచ్చినాయి. సంస్కృతంలో శివుడి కోసం తపస్సు చేసిన వారికి ఆయన ఇప్పుడు ఒకరే కాదు, కొన్ని వందల మంది కొన్ని వందల విధాలుగా శివుడి కోసం తపస్సు చేస్తే ఆయన డమరుకంలోంచి కొన్ని నాదాలు వినిపించాయి. ఆయన అందరినీ ఒకేసారి అనుగ్రహించాడు. అందులో మనకు వచ్చిన అరుళుక్ అన్న పదం నుంచి, ప్రణవనాదం అంటే డమరుకనాదం నుంచి మనకి అక్షరాలు అనేవి మొదలు రావడం మొదలుపెట్టాయి. ఇట్లాగా మనం మన బాడీ స్ట్రక్చర్ చూసుకుంటే పంచేంద్రియాలు, అగ్ని, వాయు, భగవాన్ అంటాం. భగవాన్ అంటే భూమి, ఆకాశం, వాయువు, జలము అండ్ నీరు. సో ఇవన్నీ కలిపితేనే భగవాన్ అని అంటాం. ఇప్పుడు ఏమన్నా మనం రామ్ భగవాన్ అంటే ఈయన దగ్గర 5 పంచేంద్రియాలు కలిసి ఉన్నాయి అని మనం ఈయన్ని భగవాన్ అని పిలుస్తున్నాం. అలాగే మనలో కూడా ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా ఓవెల్స్ ఉన్నాయి, AEIOU. అవి కూడా చూడండి మీకు, అవి కూడా దాని కన్సిడరేషన్ ఏమిటంటే అక్కడి నుంచే వస్తాయి. వాళ్ళు తెలిసి పెట్టారో తెలియక పెట్టారో కానీ అక్కడి నుంచే వచ్చినాయి. సో ఇట్లాగా మనకి మన బాడీ స్ట్రక్చర్లో చూసుకున్నా కూడా 33 ప్రాకారాలు ఉంటుంది మన వెన్నెముకకి. మన వెన్నెముకకి 33 ప్రాకారాలు ఉంటుంది. ఈ 33 ప్రాకారాలే 33 అక్షరాలు. మీకు అర్థమైందా? ఫస్ట్ ఓవెల్స్ అనుకున్నాం, ఆరు లోక్ అరులుక్. అలాగే ఈ అ ఆ ఈ ఊరు ఫామ్ అయినాయి. సో ఆ సంస్కృత పదాల నుంచి బేస్ చేసుకుని సేమ్ అదే విధంగా అక్కడ లేని పదాలని ఇక్కడ సృష్టించారు. అక్కడ మొత్తం చూస్తే మనకి పంచేంద్రియాలు, అష్టావసువులు అండ్ then 11 రుద్రులు, అలాగే 12 సూర్యులు, ఈ మొత్తం కలిపితే 33. చూసారా? ఈ దీనికి వెన్నెముకకి మనకి ఎంత దగ్గర సంబంధం ఉందో. మనం అలాగే అంటాం 33 కోట్ల దేవతలు. ఈ ప్రాకారాలని సంస్కృతంలో కోటి అంటారు. అంటే 33 కోట్ల మంది దేవతలు ఎక్కడున్నారు? మన వెన్నెముకలో ఉన్నారు. మన వెన్నెముకే మనకి ఆధారం. ఈ వెన్నెముకనే మన ఇంద్రుడు దధీచి మహర్షి యొక్క వజ్రాయుధంగా కూడా చేసుకున్నాడు.
సో ఈ అక్షరాలను బట్టి, సో ఈ అక్షరాలను బట్టే మనకి తెలుగు అన్నది మొదలైంది. సో ఇలాగా వెళ్తూ వెళ్తూ మనము ఇంకా కొన్ని ఇంకా ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ పంచేంద్రియాలు ఏమిటి, అష్టావసువులు ఏమిటి, ఆ తర్వాత ద్వాదశ సూర్యులు ఏమిటి, ఏకాదశ రుద్రులు ఏమిటి, వీళ్ళందరినీ బేస్ చేసుకుని మనము మన నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు మీకు తెలిసింది, మీకు తెలియంది ఏమిటో అన్నది మాకు కామెంట్ చేయండి. దాని తర్వాత మనం ఇంకా ఫర్దర్గా తెలుగు గురించి డీప్ డిస్కషన్ చేద్దాం. ఓకేనా? నమస్కారం.